మా పువ్వులు అన్ని పళ్ళల్లో వేయండి.
అదే పక్క ఉండండి.
నమస్కారం చేయండి.
అందరూ పక్క నుంచి అందరూ.
విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్న శాంతయే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర లక్ష్మీనారాయణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ మహావిష్ణు వెంకటేశ్వర సన్నిధౌ శ్రీ లక్ష్మీనారాయణ ఉమామహేశ్వర సహిత కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, గోవిందాయ నమః.
దూరం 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 సంచులు దూరం పెట్టండి, సంచులు.
ముందు గోవు అంటే ఏమిటి, దాని విశేషం ఏంటో ముందు చెప్పుకుందాం. తర్వాత నేను చెప్తాను. గోవు సర్వదేవతా స్వరూపం. ఎందుచేతంటే గో మహాలక్ష్మి అంటాం. ఈ ఆవు చాలా విశేషమైనటువంటి ఒక జన్మించినటువంటి ఆవు. ఎందుచేత దేవతలు రాక్షసులు కూడా అమృతం కోసం పాల సముద్రాన్ని చిలికేటప్పుడు ఆ పాల సముద్రం నుంచి కల్పవృక్షము, ఉచ్చైశ్రవం, చంద్రుడు, చింతామణి, లక్ష్మీదేవి, అమృతము, హాలాహలము వీటన్నిటికీ కూడా తోబుట్టువుగా జన్మించినటువంటిది గోమహాలక్ష్మి కామధేను అంటారు. అటువంటి కామధేనుని దేవతలందరూ కూడా వారి వారి వస్తువులతో పాటుగా ఈ కామధేనుని కూడా దేవలోకంలో ఉంచేసుకున్నారు. అయితే దేవానాం ఆజ్యమాహారం, దేవతలు మళ్ళా భోజనం పెడితే చక్కగా కూర్చొని భోజనం చేయరు. పోనీ దేవాలయంలో 100 కేజీలు ప్రసాదం చేశారండి, దేవుడు ఏమైనా తిన్నారంటే ఒక మెతుకు తినలేదు, అన్నీ మనమే తిన్నాం చక్కగా హాయిగా రుచిగా ఉన్నది కదా అని. అయితే మరి దేవుడికి ఏమిటి ఆహారం అంటే దేవతలందరూ కూడా ఆజ్యం ఆహారం అంటే హోమంలో వేసేటువంటి నెయ్యి ఆహారంగా తీసుకుంటారు. మరి ఎలాంటి నెయ్యి కావాలి? రకరకాలైనటువంటి కల్తీ నెయ్యిలన్నీ కూడా వస్తాయి. అలాంటి కల్తీ నెయ్యిలు కాదుగా, దేవానాం ఆజ్యమాహారం అంటే చక్కనైనటువంటి మన ఇంట్లో ఉండేటువంటి ఆవు పాలు తీసి బాగా కాచి వెన్న తీసి ఆ మిగడ తీసి తోడు వేసేటువంటి ఆ వెన్నతో చేసినటువంటి నెయ్యి చాలా విశేషమైనటువంటిది. అటువంటి గోఘృతం అంటే ఆవు నెయ్యిని ఆహారంగా తీసుకుంటారట. అందుకని మనం ఎన్ని రకాలైనటువంటి ప్రసాదాలు చేసి దేవుడికి నైవేద్యం పెట్టినా దాని మీద కొంచెం అయినా సరే కొద్దిగా నెయ్యి వేస్తాం. నెయ్యి వేస్తే ఆ పదార్థానికి అమృతత్వం వస్తుంది. ఆ పదార్థాన్ని మనం తీసుకుంటే మనకి మంచి ఆరోగ్యం కలుగుతుంది. అందుకని ప్రవర్తింపజేయండి అని దేవతలందరూ కూడా అడిగారట. అడిగితే బ్రహ్మాది దేవతలందరూ కూడా చాలా సంతోషించిన వారే ఆ కామధేనువుని ప్రార్థన చేస్తే ఆ కామధేను యొక్క శరీరం నుంచి అనేక లక్షల కోట్ల గోవులన్నీ కూడా ఆవిర్భవించి అవి భూమి మీదకి వచ్చాయట. అటువంటి కామధేను అంటే మన కోరికలన్నీ కూడా తీర్చేటువంటి ఆవు. అంటే ఆ ఆవుని నమస్కారం చేయడం చేత, ఆ ఆవుని దర్శనం చేయడం చేత, ఆవుకి ప్రదక్షిణం చేయడం చేత ఎంతటి విశేషమైనటువంటి శుభాలు కలుగుతాయో ఆ కామధేను యొక్క స్వరూపమైనటువంటి ఈ గోవులన్నీ కూడా అంతే విశేషమైనటువంటి శుభాలు కలిగించడంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి ఆ కామధేను స్వరూపం మహాలక్ష్మీదేవి. అంతేకాకుండా గవాం మధ్యే వసామ్యహమని ఆ గోవులలో సమస్త దేవతలు కూడా ముక్కోటి దేవతలందరూ కూడా ఉంటారట. ఏమిటంటే ముక్కోటి దేవతలందరూ కూడా అంటే అష్ట దిక్పాలకులు, అష్ట వసువులు, గ్రహదేవతలు, అలాగే పితృదేవతలు అంటే మన గతించినటువంటి తాత ముత్తాతలందరూ కూడా ఆవు యొక్క శరీర భాగాల్లో అందరూ కూడా ఉంటారట. అటువంటి విశేషాలన్నీతో కూడినటువంటి ఆ గోవుని ఈ రోజున కనుమ పండుగ నాడు పూజ చేసుకోవడం చాలా విశేషం. నిన్న మొన్న మనం పండుగలు చేసుకొని చక్కగా మంచి బట్టలు వేసుకొని మంచి ఆహార పదార్థాలన్నీ కూడా తీసుకొని ఆనందంగా గడిపినాం. అయితే ఈ సంవత్సరం పొడుగునా కూడా మన కోసం కష్టపడేటువంటి ఆ ఆవులు, అలాగే ఆవు యొక్క దూడలు అంటే ఎడ్లు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం పొడుగునా చక్కగా పొలం దున్ని మనం వేసినటువంటి బరువులన్నీ కూడా మోసి మనకి చక్కనైనటువంటి పాలనిచ్చి ఇంతటి సేవ చేసినటువంటి ఆ గోవులకి ఈ కనుమ రోజున చక్కగా విశేషంగా పూజ చేసి వాటిని ఈ రోజు ఎటువంటి శ్రమ కూడా పెట్టకుండా వాటికి తగినటువంటి ఆహారాన్ని ఇచ్చి చక్కగా వాటిని అలంకరించి పూజ చేసుకొని వాటికి ఇవాళ ఒక రోజున రెస్ట్ ఇస్తాం. అలా కామధేను యొక్క స్వరూపమైనటువంటి ఈ ఆవుల్ని పూజ చేయడం చేత మనకి ఇహలోకమందు పరలోకమందు అంటే ఇహంలో ఈ లోకంలో ఉన్నంతకాలం కూడా చక్కనైనటువంటి ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగడమే కాకుండా ఆ గోసేవ చేయడం చేత సమస్త దోషాలు తొలగిపోయి మనకి ఉత్తమ లోకాలు కలుగుతాయని మనకి విశేషంగా బ్రహ్మాండ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణం లాంటి పురాణాల్లో విశేషంగా వ్యాస మహర్షి తెలియజేశాడు. అంతేకాకుండా ఈ గోవులని చక్కగా పాలించినటువంటి పరమాత్మ గోపాలకృష్ణ పరమాత్మ. ఆయన కూడా ఇప్పుడు కూడా పశు సంపదని చక్కగా రక్షించేవాడు. అలాగే మనకి మొట్టమొదటిసారిగా వెంకటేశ్వర స్వామి ఆవిర్భావానికి వెంకటేశ్వర స్వామి భూమి మీద రాగానే తీసుకున్నటువంటి ఆహారం ఏదో లడ్డూలు, పులిహార, చక్కెర పొంగలి పట్టలేదు. మొట్టమొదటిసారిగా రాగానే గోక్షీరం, ఆవు పాలు మాత్రమే తీసుకున్నాడు. అంతటి విశేషమైనటువంటిది ఆవు. మరో రకం మరో రకం ప్రసాదాలు తీసుకుంటే గొప్పగా చెప్పుకోవక్కర్లేదు. కానీ వెంకటేశ్వర స్వామి భూలోకానికి వచ్చిన తర్వాత భూలోకానికి రాగానే మనందరికీ ఉండేటువంటి రెండు రకాలైనటువంటి బాధలు ఉన్నాయి. ఏమిటి మనందరికీ కూడా ఉండేటువంటి మానసికమైనటువంటి బాధ?
కింద పడిపోయింది.
మంగళం పుండరీకాక్ష
గోవిందా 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 గోవిందా
హిరణ్మయీం లక్ష్మీం మమావహ
గోవిందా. సరిగ్గా సమయానికి వచ్చావు.
దాన్ని కడుపు నిండిపోయింది అయినా. అది దాని మీద ఏం తర్వాత తింటాం నెమ్మదిగా అదే.
గోవిందా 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 గోవిందా.